బంగాళాఖాతంలో వాయుగుండం బలపడింది. తీవ్ర వాయుగుండంగా మారి కేంద్రీకృతమైంది. గంటకు 10 కిలోమీటర్ల వేగంతో కదులుతోంది ఈ వాయుగుండం. రేపు తుఫానుగా బలపడనుంది తీవ్ర వాయుగుండం. ఎల్లుండి తీవ్ర తుఫానుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక 28న రాత్రి తీరం దాటనుంది తీవ్ర తుఫాన్. తుఫాన్కి మొంథాగా నామకరణం చేశారు. రేపు ఎల్లుండి కోస్తాంధ్రలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రజలు అలర్ట్ గా ఉండాలని అధికారులు సూచనలు జారీ చేశారు. బంగాళాఖాతంలో వాయుగుండం బలపడింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తీవ్ర వాయుగుండంగా కేంద్రీకృతమవుతోంది. గంటకు 10 కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదులుతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. రేపు తుఫానుగా బలపడనుంది తీవ్ర వాయుగుండం. ఎల్లుండి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. 28న రాత్రి తీరం దాటనుంది తీవ్ర తుఫాన్. తుఫాన్కి మొంథాగా నామకరణం చేశారు. ఇక రేపు ఎల్లుండి కోస్తాంధ్రలో అతి భారీ వర్షాలు కురిసే ఛాన్సెస్ ఉన్నాయి. పలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పలు ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండాలని అధికారులు సూచనలు జారీ చేశారు.